దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు ప్రేమగలవాడు, దేవుడు కఠినము కలిగిన వాడు కూడా. ప్రేమిస్తాడు, శిక్షిస్తాడు, గద్దిస్తాడు, గాయపరుస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొద్ద నుండి నీవు ఏదాన్ని పొందుకుంటూ ఉన్నావు? వాక్యం సెలవిస్తా ఉంది, నీవు దేవుణ్ణి విసర్జించినవేమో జాగ్రత్త. దేవుని ప్రేమను పొందుకుంటున్నావా? దేవుణ్ణి విసర్జించి దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి శాపాన్ని, గాయమును నువ్వు భరిస్తూ ఉన్నావా? వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మరచితివి. దానివల్ల నీకు ఇలాంటి స్థితి జరిగిందో చూడండి. మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మును విసర్జించును. అవునండి, ఆయన వైపు మనము తిరిగితే మన వైపు ఆయన తిరుగుతాడు. ఆయన పిలిచినప్పుడు నువ్వు పలికినప్పుడు, నువ్వు పిలిచినప్పుడు కూడా ఆయన పలుకుతాడు. అదే రీతిగా మీరు ఆయనని విసర్జించిన ఎడల ఆయన మిమ్మును కూడా విసర్జించును. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయనను విసర్జించినటువంటి వారి యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చూసుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. నువ్వు దేవుని విసర్జిస్తే ఆయన నిత్యముగా నిన్ను త్రోసివేస్తూ ఉన్నాడు. ఇంకా నువ్వు కనపడవు, ఆనవాలు కూడా ఉండదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సిరియనులు చిన్న దండుతో వచ్చినను యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందుకై యెహోవా వారి చేతికి అతి విస్తారమైన ఆ సైన్యమును అప్పగింపగా యెహోషువకు శిక్ష కలిగెను. దేవుణ్ణి విసర్జించడము వలన యెహోషువ ఇక్కడ యెహోషుకు ఏం జరిగిందటండి? శిక్ష కలిగెను. ఎంత ఘోరమైన పరిస్థితి! శిక్ష కలుగుతుంది దేవుణ్ణి విసర్జించడం వలన. నిత్యము ఆయన త్రోసివేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి విసర్జించేటటువంటి పరిస్థితి నీకెందుకు వచ్చింది?
అలాంటి స్థితిని నువ్వు ఎందుకు కలిగి ఉన్నావు? సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఎక్కువైన ఎడల, తిండి ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనే నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. ఎలా ఉందండి? ఆశీర్వాదం వచ్చేంత వరకు ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి ప్రభా, నాకు స్వస్థత కావాలి, నాకు విడుదల కావాలి, మేము మంచి జీవితంలో మంచి సెటిల్ అవ్వాలి అని ప్రార్థన చేశారు. తగ్గించుకొని కన్నీళ్ళతో అంతా ఒకనే ఉంది. కడుపు నిండిన తర్వాత యెహోవా ఎవడని నిన్ను విసర్జించి, ఎంత ఘోరం అండి. అన్ని ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత దేవుడు ఎవడు అని చెప్పేసి అని దేవుని విసర్జించుతారేమోనని ఏ పూట కా పూట నాకు ఉంటే చాలు అని చెప్పి భక్తుడు అంటూ ఉన్నాడు. ఈరోజు నీవు ఆశీర్వాదం పొందుకొని దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ప్రతిఫలములు అన్నీ కూడా పొందుకొని నువ్వు దేవునికి దూరమైనవేమో, దేవుని విసర్జించినటువంటి స్థితిలో నీ మాటలు, నీ చూపు, నీ ప్రవర్తన ఉన్నదేమో, జాగ్రత్త. దేవుడు నిన్ను విసర్జిస్తున్నాడు. దేవుడు నిన్ను నిత్యము కూడా ఆయన తోసివేస్తూ ఉన్నాడు. జాగ్రత్త. దేవుడు నిన్ను విసర్జించినందుకు దేవుడు నీకు శిక్షణిస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, అతిక్రమము చేయువారును పాపులను నిశేషముగా నాశనమగుదురు, యెహోవాని విసర్జించువారు లయమగుదురంట. జాగ్రత్త దేవుని బిడ్డలారా. దేవుని యొద్ద నుండి స్వస్థత కావాలన్నావు, దేవుని దగ్గర నువ్వు మొరపెట్టినప్పుడు జాబు కావాలన్నావు, దేవుని దగ్గర నుండి నాకు ఆస్తి కావాలి, ఆశీర్వాదం కావాలి, అంతస్తులు కావాలి, సమయానికి నాకు ఆహారం కావాలి, అన్ని విధాలుగా నువ్వు దేవునికి మొరపెట్టి దేవుని యొద్ద నుండి అన్ని విధాలుగా నువ్వు పొందుకున్న తర్వాత నీకు అన్ని ఎక్కువైనాయి కదా, అందుకే నువ్వు దేవుని విసర్జించినావు. దేవుడు నిన్ను ఏ నువ్వేది చేసావో దేవునికి, దేవుడు కూడా అదే నీకు చేస్తున్నాడు. దేవుని విసర్జించినందుకు లయమవుతున్నారు, నాశనమవుతూ ఉన్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తాను యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకున్నావు. ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఎందుకు నా కుటుంబం ఇలా ఉంది, ఎందుకు నా పిల్లలు ఇలా ఉన్నారు, ఎందుకు నా భార్య లేదా నా భర్త, ఎందుకు నేను జాబ్ చేసే దగ్గర ఇలా ఉన్నారు, ఎందుకు నా బంధువులు ఇలా అయ్యారు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు. దానంతటికి కారణము నీ తప్పిదమే, దానంతటికి కారణము తప్పిదమే. యెహో దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనని విసర్జించినావు. జీవమైన మార్గములో, సత్యమైన మార్గములో దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పుడు ఆయన నువ్వు విసర్జించినావు కాబట్టి ఈ బాధ నీకు వచ్చింది. దేవుని ఎదురు నువ్వు విసర్జించబడ్డావు. దేవుడు నిన్ను త్రోసివేసే పరిస్థితి వచ్చింది. దేవుడు నిన్ను నాశనం చేసే పరిస్థితి వచ్చింది. దేవుడు నిన్ను లయం చేసే పరిస్థితి వచ్చింది. దేవుడు నిన్ను నిత్యము త్రోసివేసేటటువంటి స్థితిలోకి వచ్చి ఉన్నావు.
ఏంటి నాకు ఈ బాధ అని నువ్వు అనుకుంటున్నావు? నిన్ను బట్టే నీకు ఆ బాధ కలిగింది, నిన్ను బట్టే నీ సంతానానికి, నిన్ను బట్టే నీ కుటుంబానికి. అందుకనే దేవుని సన్నిధానంలో ఉంటున్న నీవు, దేవుని నమ్మినటువంటి బిడ్డగా ఉన్న నీవు, ఏది కూడా నీకు శాశ్వతం కాదు. ఒక దినాన్ని నువ్వు ఇవన్నీ ఇక్కడ విడిచిపెట్టాల్సిందే. ఒక దినాన ఇవన్నీ కూడా నువ్వు ఇక్కడ మర్చిపోవాల్సిందే. నీ బంధుత్వాన్ని విడిచిపెట్టాల్సిందే, నీ భార్యని నీ భర్తను విడిచిపెట్టాల్సిందే, నువ్వు కట్టుకున్న నీ ఇల్లును విడిచిపెట్టాల్సిందే, నీ హోదా, నీ అంతస్తును, నీ పిల్లల్ని నువ్వు విడిచిపెట్టాల్సిందే. ఎక్కడి నుండి అయితే వచ్చి ఉన్నావో మరలా తిరిగి నరులారా తిరిగి రండి అన్నప్పుడు నువ్వు ఆ చోటకి వెళ్ళాలి గనక ఆ స్థిరమైన చోట నువ్వు చక్కగా ఉండాలి అంటే నువ్వు దేవుడు చెప్పిన మార్గంలో నడిచి దేవునికి లోబడ్డప్పుడు శాశ్వతమైనటువంటి ఆయన రాజ్యానికి నువ్వు వారసుడవైతావు. శాశ్వతమైనటువంటి ఆయన యొక్క రాజ్యంలో నీవు ఉంటావు. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీరు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడే మాట ఇర్మియా గ్రంథము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. నువ్వు రక్షించబడాలి అంటే నీ హృదయంలో ఏ చెడైతే ఉందో ఆ చెడుతనాన్ని నువ్వు కడిగేసుకో. లేదంటే ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గునందురు. నీవు నీ కుటుంబము సిగ్గుపడే స్థితిని దేవుడు తీసుకురాబోతూ ఉన్నాడు. దేవుడు నువ్వు విసర్జించినావు కాబట్టి నీవు రక్షించబడాలి, నీ కుటుంబం రక్షించబడాలి అంటే దేవుని బిడ్డలారా, నీ హృదయంలో నుండి చెడుతనని కడిగి వేసుకో. మాటలు జాగ్రత్త, ఆలోచన జాగ్రత్త, తలంపులు జాగ్రత్త, చూపు జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త. దేవుని విసర్జించిన వారు ఆ రీతిగా ఉంటారు. ఈరోజు నువ్వు దేవుని విసర్జించినటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో, ప్రార్థన జీవితం లేదేమో, విశ్రాంతి దినములు గడిపేటటువంటి స్థితిలో నువ్వు లేవేమో, దేవుని యొక్క బైబిల్ చదివేటటువంటి స్థితిలో నీవు లేవేమో, కుటుంబ ప్రార్థన కుటుంబంలో లేదేమో, ఐక్యత లేదేమో. జాగ్రత్త, దేవుడు నిన్ను విసర్జిస్తాడేమో. అలా ఉండకుండా ఉండాలంటే నీ హృదయంలో ఉన్నటువంటి చెడుతనం నువ్వు ఎప్పుడైతే కడిగి వేసుకుంటావో ఆయన క్షమించుటకు సమర్థుడు, తప్పించుటకు సమర్థుడు, దేవుని బిడ్డ విడిపించుటకు సమర్థుడు. నీ పాపములన్నింటినీ కూడా కడిగి శుద్ధి చేయుటకు ఆయన సమర్థుడు గనక అలాంటి స్థితిలో ఉండకుండా దేవుని బిడ్డలారా, ఆయన చెప్పేటటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీవు నీ కుటుంబము సంతోషంగా ఉంటారు. అటువంటి భాగ్యము మీకు మీ కుటుంబానికి ఆయన కలగజేయునుగాక. ఆమేన్.